ఎక్కువ చూస్తున్నారు.
తమ్ముడు అది నాకు పంపించింది. తమ్ముడు నా నెంబర్ ఉందా?
వీళ్ళకు ఇంటికి ఆ నెంబర్ తీసుకొని వాడిని పట్టుకొని పంపి.
సార్థం
దాదా అదే
నాగబ్రహ్మచారి సార్, పోలంపల్లి, కృష్ణా జిల్లా ఉత్సవం.
ఏ ఊరు? పోలంపల్లి అంటే ఎక్కడ? నాగబ్రహ్మచారి అండ్ కె వెంకటేశ్వరరావు అనే ఇద్దరు అనుమానితుల్ని దళారీ వ్యాపారం, రూములు దళారీ వ్యాపారం చేస్తానని విజిలెన్స్ వారు మాకు అప్పచెప్పడం జరిగింది. కేసు దర్యాప్తులో ఉంది. ప్రాథమిక విచారణలో ఈ నాగబ్రహ్మచారి ఇరవై రూములని, వెంకటేశ్వర్లు అనే అతను వరంగల్ సంబంధించిన ఆయన ఇరవై ఐదు రూములు అని చెప్పేసి మా విచారణలో ప్రాథమిక విచారణలో తెలిసింది. వీళ్ళు ఎలా తీసుకుంటున్నారో, ఆధార్ కార్డులు మార్పింగ్ చేస్తున్నారా, ఏ విధంగా తీసుకున్నారని ఇంకా దర్యాప్తులు తేలాల్సి ఉంది. అది కేసు రీచ్ చేసి సమగ్రంగా దర్యాప్తు చేసి వీళ్ళ వెనకాల ఎవరున్నారు, యాత్రికులు ఉన్నారా, ఇంకా వేరే వాళ్ళు ఉన్నారా, రాజకీయ నాయకులు ఉన్నారా, దళారులు ఇంకెవరున్నారు ఏంటని సమగ్రంగా దర్యాప్తు చేస్తాం. కానీ ప్రాథమిక విచారణలో తెలిసింది ఏంటంటే వీళ్ళ ఇద్దరికి ఫ్యామిలీస్ గట్రా ఇక్కడ దగ్గరలో లేకపోవటం, ఒక అతను కృష్ణా జిల్లా, ఒక అతను వరంగల్ ఉండటం, వీళ్ళు యాభై రూపాయల రూము వంద రూపాయల రూములు తీసుకుని వెయ్యి రూపాయలకి యాత్రికుల్ని మభ్యపెట్టి వాళ్ళ దగ్గర అధిక డబ్బులు వసూలు చేసి కిందకెళ్ళి చెడు వ్యసనాలకి దానికి అలా బ్యాడ్ హ్యాబిట్స్కి అలవాటు పడి దాని నిమిత్తం ఇలా రూముల వ్యాపారం చేస్తున్నారని చెప్పేసి తెలిసింది. ఏది ఏమైనా సమగ్రంగా దర్యాప్తు జరిపి వీళ్ళు ఎవరున్నారో, వీళ్ళ వెనకాల ఎవరున్నారు, ఏంటి, వీళ్ళు ఎప్పటి నుంచి వ్యాపారం చేస్తున్నారు అన్నదే సమగ్రంగా దర్యాప్తు జరిపి వీళ్ళ మీద చట్టపరంగా చర్య తీసుకుంటాం.
సార్, ఇప్పుడు వరకు ఎన్ని రోజుల్లో ఆ ఇరవై రెండు రూములు తీసుకున్నారు?
వీళ్ళు వీళ్ళు చెప్పిన దాని ప్రకారం రెండు నెలల నుంచి ఇరవై రూములు తీసుకున్నామని చెప్తున్నారు ఇద్దరు. ఒకతను వెంకటేశ్వర అతను రెండు నెలల్లో ఇరవై ఐదు రూములు తీసుకున్నారని చెప్పి నోటి మాటగా చెప్తున్నారు. మేము రికార్డెడ్గా, ఆన్ రికార్డెడ్గా చట్టపరంగా దర్యాప్తు చేసి ఆ పరంగా చర్య తీసుకుంటాం.
రెండు వందల రూములు, మూడు వందల రూములు అన్నది.